Hi friends, Sai Satcharitra పదమూడవ అధ్యాయంలో కాకా మహాజని అను ఇంకొక భక్తుడి గురించి చెప్పుకుందాం. అతను నీళ్ల విరేచనాలతో బాధపడుచున్నాడు. బాబా సేవకు ఆటంకం లేకుండా ఒక చెంబు నిండా నీళ్లు పోసుకుని దాన్ని మసీదులో ఒక మూల పెట్టుకునేవాడు. అవసరం వచ్చినప్పుడు ఆ నీరు తీసుకుని బయటికి పోయేవాడు. సర్వజ్ఞుడైన బాబాతో ఏమీ చెప్పనక్కర్లేదు, బాబాయే త్వరలో తనకు స్వస్థత చేకూర్చుతారని నమ్మారు. మసీదు ముందర రాళ్ళు తాపన చేయడానికి బాబా సమ్మతించారు. కనుక పని ప్రారంభమైంది. వెంటనే బాబా కోపంతో బిగ్గరగా అరిచారు. అందరూ పరిగెత్తి పారిపోయారు. కాకా కూడా పరుగెట్టడం మొదలుపెట్టాడు. కానీ బాబా అతన్ని పట్టుకొని అచ్చట కూర్చుండబెట్టారు. ఈ సందడిలో ఎవరో వేరుశనగ పప్పుతో చిన్న సంచిని అక్కడ విడిచిపెట్టి పారిపోయారు. బాబా ఒక పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును ఊది శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినమని చెప్పారు. తిట్టటం, శుభ్రపరచటం రెండూ ఒకేసారి జరిగేది. అదేవిధంగా తినటం కూడా జరిగింది. బాబా కొంత పప్పును తిన్నారు. సంచి ఒత్తిడి కాగానే నీళ్లు తీసుకుని రమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించారు. కాకా కుండతో నీళ్లు తెచ్చాడు. బాబా కొన్ని నీళ్లు తాగి కాకాను కూడా తాగమని చెప్పారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, నీ నీళ్ల విరేచనములు ఆగిపోయాయి. ఇప్పుడు నీవు రాళ్ళు తాపన చేయ పని చూసుకోవచ్చు. అంతలో పారిపోయిన వారందరూ తిరిగి మసీదులో చేరారు. పని ప్రారంభించబడింది. విరేచనాలు ఆగిపోవడంతో కాకా కూడా వారితో కలిసిను. నీళ్ళ విరేచనాలకు వేరుశనగ పప్పు ఔషధమా? వైద్యశాస్త్ర ప్రకారం వేరుశనగ పప్పు విరేచనాలను పెంచుతుంది కానీ తగ్గించలేదు. ఇందులో నై నిజమైన ఔషధం బాబా యొక్క వాక్కు. ఇప్పుడు ఇంకో కథ గురించి చెప్పుకుందాం. హార్దా నివాసి దత్తోపంతు. దత్తోపంతు హార్దా గ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో పద్నాలుగు సంవత్సరములు బాధపడ్డాడు. ఏ ఔషధము అతనికి గుణము ఇవ్వలేదు. బాబా కీర్తి అతను విన్నాడు. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేస్తారు అనే సంగతి తెలుసుకొని షిరిడీకి పోయి బాబా పాదాలపై పడ్డాడు. బాబా అతన్ని దయాదృష్టితో ఆశీర్వదించారు. బాబా అతని తలపై తన చేతిని ఉంచి ఊది ప్రసాదమిచ్చి ఆశీర్వదించగానే అతనికి గుణం వచ్చింది. ఆ జబ్బు వల్ల తిరుగు తిరిగి అతను ఎప్పుడూ బాధపడలేదు. ఇంకొక మూడు వ్యాధులు. మాధవరావు దేశపాండే మూల వ్యాధితో బాధపడే బాధ బాధపడేవారు. సోనాముఖి కషాయం బాబా అతనికి ఇచ్చారు. ఇది గుణమిచ్చింది. రెండు సంవత్సరాల తర్వాత తర్వాత జబ్బు తిరగదోడింది. మాధవరావు ఇదే కషాయాన్ని బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకున్నాడు. కానీ వ్యాధి ఎక్కువైంది. తిరిగి బాబా ఆశీర్వాదంతో నయమైంది.
కాకా మహాజని అన్నగారైన గంగాధర పంతు అనేక సంవత్సరాలు కడుపు నొప్పితో బాధపడను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడాడు. బాబా అతని కడుపు నొప్పిను తన హస్తంతో స్పృశించి భగవంతుడే బాగు బాగు చేయగలడు అన్నారు. అప్పటి నుండి అతని కడుపు నొప్పి తగ్గి వ్యాధి పూర్తిగా నయమైంది. ఒకప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ కడుపు నొప్పితో చాలా బాధపడ్డారు. ఒకనాడు రాత్రింబవళ్ళు ఆ బాధతో సతమతమయ్యారు. డాక్టర్లు మందులు, ఇంజక్షన్లు ఇచ్చారు, కానీ అవి ఫలించలేదు. అప్పుడు అతను బాబా వద్దకు వచ్చారు. బాబా ఆశీర్వదించారు. వెంటనే అతని జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. ఈ కథలన్నీ నిరూపించేది ఏంటంటే అన్ని వ్యాధులు బాగవడం బాబా యొక్క వాక్కు వల్ల, ఆశీర్వాదం వల్ల మాత్రమే కానీ ఔషధాల వల్ల కాదని నిరూపించబడింది. ఇంతటితో పదమూడవ అధ్యాయము సంపూర్ణమైంది. ఇంకా తర్వాత అధ్యాయాలు తర్వాత వీడియోలో చెప్తాను. చిన్న చిన్న వీడియోలో చేస్తున్నాను కనుక please keep watching. Thank you friends.